ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వాతావరణం మొదలైందని చెప్పాలి. రెండు ప్రధాన పార్టీలైన తెలుగుదేశం పార్టీ, అధికార వైఎస్ఆర్సీపీ పార్టీ మధ్య జరుగుతున్న యుద్ధంలో భాగంగా కూటమి ఏర్పడిన సంగతి మనకు తెలిసిందే. 2004లో ఏ కూటమి అయితే కలిసిందో మళ్ళీ జగన్ను ఈసారి ఓడించేందుకు టీడీపీ, బీజేపీ, జనసేన ముగ్గురు మూడు పార్టీలు కలిసి ఒక జగన్ వైపు ధీటుగా వెళ్ళే ప్రయత్నం చేస్తూ కింద మీద పడుతున్నారు. తాజాగా ఇటీవల కూటమి సభ పేరుతో ఒకటి చిలకలూరిపేటలో నరేంద్ర మోదీ సమక్షంలో జరిగిన విషయం తెలిసిందే. ఇక్కడే ఈ కూటమి సభ ఇప్పుడు మొదటికే మోసం తెచ్చేసింది. ఎస్, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పెట్టుకున్న అనేక ఆశలకు వేదికగా మారిన ఈ కూటమి సభ చిలకలూరిపేట అట్టర్ ఫ్లాప్ కావడమే కాదు, పూర్తిగా చంద్రబాబు కూటమి గ్రాఫ్ను పటాపంచలు చేస్తూ జగన్ గ్రాఫ్ అమాంతం పెంచేసిందని చెప్పాలి. నిన్న మొన్నటిదాకా కూటమి వైపు చాలామంది ఆశలు చూపిన మాట మనం అక్కడ ఇక్కడ వినేవాళ్ళం. చంద్రబాబు, పవన్, బీజేపీకి సంబంధించిన కేంద్రం ముగ్గురు కలుస్తున్నారంటే జగన్కు కష్టమే, గెలుపు సాధ్యం కాదు అనేది మనం వినబడుతుండేది. కానీ ఒక్కసారిగా కూటమి ఎఫెక్ట్తో జగన్కు ఊహించని స్థాయిలో గ్రాఫ్ పెరిగింది. కూటమికి ముందు 110 నుంచి 120 స్థానాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చి విజయం సాధిస్తారు అని చెప్పిన సర్వేలు ఇప్పుడు ఏకంగా కూటమి దెబ్బతో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఈ ముగ్గురి కూటమి సభ అటర్ఫ్లాప్ కావడంతో ఇప్పుడు ఏకంగా 150 నుంచి 168 స్థానాల్లో జగన్ జెండా రెపరెపలాడే అవకాశాలు ఉన్నాయి అన్నట్టు తేల్చి చెబుతున్నాయి. దీంతో అంతా కూడా అవాక్కవుతున్నారు. ఒక్క కూటమి సభ ఎఫెక్ట్ భారీగా జగన్ గ్రాఫ్ అయితే పెంచిందని చెప్పాలి. 10-15 సీట్లను భారీగా పెంచి పారేసిందని మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు కూటమి దెబ్బ. చంద్రబాబు నాయుడు గారు టైం, వాల్యూ ఇవన్నీ మాటలు మాట్లాడతారు. కానీ నిన్న జరిగిన ఆ సభను చూస్తేనే అర్థమవుతుంది, చిత్తశుద్ధి, లక్ష్యశుద్ధి ఈ రెండూ లేని వ్యక్తులు ముగ్గురు అనేది క్లియర్గా తెలుస్తుంది. ఒక వ్యక్తి 2014లో కూటమి గట్టి మళ్ళీ వద్దు ఎన్డీఏ కానీ గుడ్ బై చెప్పిన చంద్రబాబును పక్కన పెట్టుకున్న నరేంద్ర మోదీ గారికి ఒక చిత్తశుద్ధి లేదు. లక్ష్యశుద్ధి సాధనలో చంద్రబాబు, పవన్ మొదటి నుంచి వాళ్లకు అసలు ఫోకస్డ్గా లక్ష్యం ఎటువైపు అనేది తెలియడం లేదు. ఎంతసేపు జగన్ను దించడమే ఎజెండాగా పెట్టుకున్న పవన్, చంద్రబాబులకు ఊహించని స్థాయిలో ప్రజల అండ లేదు అనేది తెలిసినప్పటికీ ఏ బలం ప్రజల వైపు ఎక్కువగా ఉందో వాళ్ళనే తీసేయాలి, వాళ్ళనే పక్కకు జరపాలి అనే ప్రయత్నం చేస్తూ ఆ నిండా మునుగుతూనే ఉన్నారు. ఇక తాజాగా రాబోయే ఎన్నికల్లో కూడా వాళ్ళు ఎంత దారుణంగా అపవిజయంలో ముందస్తులో ఉంటారు అనేది క్లియర్గా తెలుస్తుంది. జగన్ గ్రాఫ్ ఏ రేంజ్లో పెరిగిందంటే ఏకంగా 15-20 సీట్లు పెంచుతూ జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు 150 నుంచి 168 మధ్య సీట్లు వచ్చే అవకాశాలు భారీగా పెరిగిపోయాయని కూడా ఇక్కడ చెబుతున్నారు. జగన్ టార్గెట్ 175కు 175 అని ప్రతి సభలో చెబుతుంటారు. 25కు అసెంబ్లీకి 25 పార్లమెంట్కు 25 రావాల్సిందే, అసెంబ్లీ 175కు 175 దిగాల్సిందే అంటున్న జగన్కు ఖచ్చితంగా దానికి దగ్గరి మార్కు రాబోతున్నట్టుగా క్లియర్ సంకేతాలు కనబడుతున్నాయి. చంద్రబాబును చూసినా, పవన్ను చూసినా, మొన్నొచ్చిన మోదీని చూసినా, ఎవరిని చూసినా వాళ్ళలో వాళ్ళకే నమ్మకం లేదు. పైగా జగన్ ఏం చేశాడో అనేది అడగలేక ప్రశ్నించలేకపోవడమే కాదు, తాము రేపు అధికారంలోకి మళ్ళీ కూటమిగా వస్తే ఏమి చేస్తామో చెప్పలేని స్థాయిలో ఆ ముగ్గురు నిలబడ్డారు. గడిచిన 2014లో ఏం చేశామో చెప్పలేని స్థాయిలో ఉండడమే కాదు, రాబోయే ఇప్పుడు ఎన్నికల్లో గెలిపిస్తే ఏం చేస్తాము, అసలు ఎందుకు మమ్మల్ని గెలిపించాలి అని అడుగుతున్నామనే దానిపై ఏ ఒక్కరు క్లారిటీ ఇవ్వలేదు. 2014లో ఈ ముగ్గురే నిలబడి ఎన్నో మేనిఫెస్టో అంటూ అడ్డంగా ప్రకటించారు. వివాహం అయిన మహిళకు 25,000 డిపాజిట్ అన్నారు. ఇచ్చారా? ఇవ్వలేదు. పేదలకు సంక్షేమం ఇది అది అని డబ్బులు పంచే కార్యక్రమాలు ఎన్నో చెప్పారు. కానీ ఏ ఒక్కటి అమలు కాదు కదా, వాటి వైపు కూడా చూడలేదు. ఇటీవల మెదరమెట్లలో జరిగిన సిద్ధం 4వ సభలో జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళ 2014 మేనిఫెస్టోను పట్టుకొని వచ్చారు. పేపర్ను చదువుతూ ఇది చేశారా, ఇది వచ్చిందా మీకు అని ప్రజలను ప్రశ్నించినప్పుడు ప్రజల నుంచి వచ్చిన రెస్పాన్స్ రాలేదు, కాలేదు, దొంగలు వాళ్ళు అనేది. మరి ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని వచ్చారు, ఎందుకు అడుగుతున్నారు? ఇక్కడ ఆ అడ్డంగా వాళ్ళ గ్రాఫ్ పతనమైపోయింది. అసలుకే ఎసరొచ్చింది చంద్రబాబు కూటమి దెబ్బ అనేది క్లియర్గా తెలుస్తోంది. కనీసం ఇండిపెండెంట్గా పోతే 5-10 సీట్లైనా వచ్చేవి. ఈ కూటమితో మళ్ళీ సున్నాకు పతనం అవుతున్నారు. ఏదేమైనా దేవుడి స్క్రిప్ట్ చాలా అద్భుతంగా ఉంది అంటున్నారు. 2024 ఫలితాల కోసం అంతా వేచి చూస్తున్నారు.